పోవాలి, పక్కన డ్రైనేజ్ పోవాలి కదా, డ్రైన్ లేదు. ఇప్పుడు డ్రైన్ లేదండి, మరి ఎక్కడికి పోవాలి నీళ్ళు? కొట్టించడం కాదన్న, ఒక డ్రైనేజ్ అంటే ఒక కాలువ కడితే పోదు కదా మనమే ఇక్కడ నుంచి. నీళ్ళు ఏదో మూల కాలువ కట్టుకోవాలి కదా మనమే. కొట్టించడం వల్ల ఏమిటి టెంపరీ అవుతుంది. ఇది ఎంత నిండిపోతే లాభం ఏముంది కదా.
విజయవాడ హైదరాబాద్ పోయే ప్లాట్ఫామ్ సార్ ఇది. ఇది మా control room sir.
Water filter కదా, గ్లాస్.
నీళ్ళు లేవా?
ఉన్నాయి సార్, ఇది పైప్ అది పెట్టారు.
మరి దీంట్లో నుంచి ఎట్లా తాగుతారు?
అంటే ఇంతకుముందు ఇక్కడ గ్లాసులు అవి పెడుతుంటే మొత్తం పోగొట్టుకునేవాళ్ళు సార్, లాక్కొని పోయేవాళ్ళు.
మీరు జరగండి.
ఇది అందుకోసమే మెష్ ఎక్కువ దొంగతనాలు చేస్తున్నారని ఇది మెష్ కట్టించి ఎప్పుడో
అట్లా కాదు, ఇది ఎందుకు రావట్లేదు?
ఈ దానికి కుళాయి పోయి ట్రక్ అయింది సార్.
రాజు
లోపల డీప్ ఫ్రీజర్ కూడా ఉంది సార్. దీనికి డీప్ ఫ్రీజర్ లోపల డీప్ ఫ్రీజర్ ఉంది సార్ లోపల.
ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు? చూద్దాం
అటువైపు ఇక్కడ పెట్టాం సార్. ఇక్కడ ఇక్కడ నుంచి కనెక్షన్ ఇచ్చి పోతాయి సార్. ఇక్కడ నుంచి కనెక్షన్ ఇచ్చి ఇక్కడ నుంచి పోతాయి సార్. డైరెక్ట్ కనెక్షన్ ఇక్కడ ఇచ్చి అక్కడ దానికి ఇచ్చాము సార్, బయటికి ఇచ్చాము సార్.
దాంట్లో నుంచి దీంట్లో పడతాయి.
దీనిలో పడతాయి సార్. దీంట్లో నుంచి ఫిల్టర్ కూల్ అయిపోయి అది దీంట్లో నుంచి అక్కడికి వెళ్తాయి.
ఎక్కడవుతాయి? కూల్ యాడ్ అవుతాయి, ఫిల్టర్ యాడ్ అవుతాయి. ఎట్లా అవుతాయి ఫిల్టర్?
ఇది ఫిల్టర్ సార్, ఇది డీప్ filter sir. Cool water దీంట్లో నుంచి దీంట్లో కూల్ అయ్యి దీంట్లో నుంచి రెండు కుళాయిలకి వెళ్తాయి సార్.
దీంట్లో ఏం ఫిల్టర్ కావు, దీంట్లోకి వస్తే దీంట్లో నుంచి నీళ్లు పోతాయి అంతే.
సార్. అవును సార్,
ఫిల్టర్ కావాలి కదా,
ఫిల్టర్ లేదు సార్. ఫిల్టరింగ్ అంటే మనకు
ఏదో ఒక ఫిల్టర్ పెట్టారు కదా. ఇప్పుడు నీళ్ళు, ఈ ట్యాప్ నీళ్ళప్ప, ట్యాప్ నీళ్ళు దీంట్లో పడుతున్నాయి, దీంట్లో నుంచి నేరుగా పోయి తాగుతున్నారు.
ఓకే సార్. అవును సార్.
ట్యాప్ నీళ్లు
మున్సిపల్ ట్యాప్ నీళ్ళు సార్ ఇది కనెక్షన్, మున్సిపల్ ట్యాప్ కనెక్షన్ ఉంది సార్.
పైన ట్యాంక్ ఉందా?
ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది సార్.
మరి ఓవర్ హెడ్ ట్యాంక్ క్లీన్గా ఉండదు కదా, మీరు బయట నీళ్లు కొనుక్కోమంటారు కదా.
టూ మంత్స్కి ఒకసారి క్లీన్ చేపిస్తున్నాం సార్. ఇక్కడ క్లీన్ కూడా చేపిస్తున్నాం.
ఏముంటుంది ఈ టైంలో?
సార్ ఇడ్లీ దోశ మసాలా దోశ ఉంటుంది. సాయంకాలం ఏముండదు సార్ వ్యాపారం, అన్ని ఏమి ఏమి పొద్దునే టిఫిన్ ఐటమ్ అన్నీ బాగుంటాయి. ఇడ్లీ వడ దోశ పూరి సాయంకాలం ఉంది సార్.
మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం ఉంటుంది సార్.
రాత్రి భోజనం ఉంటుందా?
ఉంటుంది సార్. స్టేజ్లో ఉంటే పైన మొత్తం రీఫిల్ చేపించాం సార్. ఇది షెడ్ మార్పిచ్చేసాము.
అన్ని రేకులు పెరికి స్లాబ్ పెరికి రేకులు వేసేస్తారు మొత్తం.
స్లాబ్ అంతా కూలిపోవడానికి సిద్ధం ఉంటే ఏపీ రీసెంట్లీ చేయించాం సార్.
స్లాబ్ అంతా పోయి వేసేది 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 ఆడే ఉంటుంది.
ఇంతకుముందు మామూలు
కోడి
స్వామి కొద్ది చట్నీ ఇవ్వండి.
మా ఫాదర్ స్పెషల్ గట్టి చేశారు.
లేదు సార్.
తింటే కదా తెలిసేది కదా. నాయకులు తినాలా? తినం, నేనే తింటాం.
సార్ ఇది క్యాంటీన్ పెట్టుకొని బస్సులన్నీ డాబాల కాడ రాసింది సార్. డాబాల కాడ ఆపుతారు. ఇంత పెద్ద క్యాంటీన్ అన్ని డాబాల కాడ ఆపుతారు బళ్ళన్నీ.
ఎందుకు ఎందుకు రాస్తారు?
అంటే మనకు పోయిన మళ్ళీ బాగా నీట్గా పెట్టడం అన్నీ కూడా అన్నీ బాగుండాలి. ముప్పై ఏళ్ళ నుంచి నడుపుతున్నాం అట్లే. అయినా డాబాలకు రాసేది ఈ మధ్య అన్ని.
ఎందుకు డబ్బులు వస్తాయి?
వాళ్ళ కాడ ఏదో డబ్బులు తీసుకోవాలి, డబ్బులు కట్టి గవర్నమెంట్ ఆడ ఆర్టీసీకి అక్కడ ఆపుతారు బండ్లు.
అంటే ఇక్కడ వేళ కాని టైంలో
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ తీసుకోండి క్యాష్.
బాటిల్ వద్దులే, మా నీళ్ళు సార్ చేయగలుగుతాం.
నీళ్ళు
నీళ్ళు ఎక్కడ చేయగలుగుతా?
ఖాళీ ప్లేట్.
ఎప్పుడు చేసిన పొద్దున్న చేసిన ఇడ్లీలు అవి
లేదు.
బాగున్నారా? ఏమన్నా ఏముంటుంది మీ దగ్గర స్పెషల్? నిమ్మకాయ సోడా.
నిమ్మకాయ సోడా ఇస్తాం.
ఇంకా సోడా సర్బత్ ఉంటుంది. तो चार पांच बनाओ जी.
ఏముంటుంది దీంట్లో?
थोड़ा
ఏ వద్దు, వద్దు, వద్దు. బిస్లే లేదా? వదిలే వదిలే వదిలేదు నే వద్దు. నీళ్ళు నీళ్ళు మళ్ళీ నాకు జబ్బు చేస్తే ఇబ్బంది అవుతుంది. ప్రశాంతంగా వద్దు, ఒక ఆగు ఆగు నువ్వు వద్దు. పెద్ద మనిషి పెద్ద మనిషి నాకు కావాల్సింది కాదు. ఠీకేనా? ఎంత అమ్ముతావు బాటిల్ ఇవి?
సార్ ఇరవై రూపాయలు సార్ వన్
ఈ బాటిలా ఏమా ఇది ఇరవై రూపాయలు అంటవా?
ప్రిస్క్రైబ్డ్
రేట్ ఎంత?
అది కూడా సేమ్ అంతే సార్.
ఏం కంపెనీ ఇది? బిందు అనే కంపెనీ. ఏ కంపెనీ
బిందు జీరా కంపెనీది సార్, అది బిందు జీరా ఉంది కదా.
Bisleri bottle one litre bottle
గిట్టుబాటు అవుతుంది కదా.
నేను ఒకసారి సార్ మీరు అంతా డెవలప్ చేస్తే ఏంటంటే సార్.
ఏం పా బాగున్నారా? ఎట్లా ఉంది వ్యాపారం? ఎప్పుడన్నా అప్పుడప్పుడు మీరు వచ్చి ఇవన్నీ చూడాలి, చెక్ చేసి ఇవన్నీ కొంచెం మన దగ్గర కొంచెం ఫండ్స్ ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేకుండా కొంచెం క్లీన్గా పెట్టాలా టాయిలెట్స్ని.
సార్. Sir
ఇతన్ని కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం మంచిగా ఇచ్చామనుకో
ఓకే సార్.
కదా, మెయింటైన్ చేస్తాడు.
Wash basin
ఎట్లా డబ్బులు తీసుకుంటాడు కాబట్టి నీట్గా మెయింటైన్ చేస్తాడు కదా.
sir. అవును సార్.
ఈ తుప్పలు ఇదే సమస్య.
సార్ సార్
ఈ తుప్పలు
మామూలుగా మెయిన్గా ఇక్కడ సార్, ఇక్కడ ఎక్కువ జనసంచారం ఇక్కడ ఎక్కువ ఉంటుంది. ఆ కాలనీ ఆర్టీసీ కాలనీకి పోయే వాళ్ళంతా ఇటే వెళ్తారు సార్. ఇది మొన్న క్లీన్ చేయించాను రీసెంట్లీ, మీరు చెప్పిన తర్వాత మన సైటే సార్ ఇది.
ఇది కూడా మన సైటే కదా, అది ఎందుకు అట్లా వదిలేసాము అట్లా?
అంటే జనసంచారం లేదు కదా, జనసంచారం ఉన్న చోట ఎక్కువ చేపిస్తున్నాం సార్.
సాయంత్రం అయితే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఫుల్ సార్. తాగడం కూడా అంతా తెలుసు.
ఎక్కడ మరుగుంటే అక్కడ జనాలు సాధారణంగానే ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తారు.
అవును సార్, ఇక్కడే సార్, ఇక్కడే స్టార్టింగ్ పాయింట్ ఇదే సార్. పైనుంచి ఏం లేదు, ఇక్కడ నుంచే స్టార్టింగ్ పాయింట్. అనంతపూర్లో నైట్ అవుట్, మళ్ళీ రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అక్కడ నుంచి బయలుదేరుతుంది సార్.
నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి?
ఆదోని ఎమ్మెల్యే గారమ్మా.
చెప్పండి, ఈ ఊరేనా?
ఆదోని ఎమ్మెల్యే గారు సార్.
బాగున్నానా?
మనకి గుత్తి రూట్కి మూడున్నర నుంచి ఐదున్నర ఆరు వరకు ఇప్పుడు లేవు సార్. కొంచెం ఎప్పుడు బ్రేక్ ముందు నుంచి అందుకు మధ్యలో ఒకటి వన్ అవర్కి ఒకసారి
ఆహా.
బస్సులు తక్కువ సార్, చాలా ప్రాబ్లం.
వేస్తే బాగుంటుంది సార్.
గుత్తికి బస్సులు
ఆ, చాలా ప్రాబ్లం.
గుత్తి.
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి
త్రీ థర్టీ పోయిన తర్వాత ఇప్పుడు
ఎందుకు గుత్తి మనకు బస్సులు తక్కువ?
త్రీ థర్టీ తర్వాత ఫైవ్ థర్టీ సార్ మనకి.
ఆ, అదే ఫైవ్ థర్టీ మధ్యలో హాఫ్ అన్ అవర్ తర్వాత
ఫైవ్ థర్టీ ఇదే బస్.
ఉమ్, ఉమ్.
హాఫ్ అన్ అవర్ తర్వాత వేస్తే బాగుంటుంది లేదా వన్ అవర్ తర్వాత.
త్రీ ఫిఫ్టీన్కి పుట్టపర్తి ఉంది సార్, దాని తర్వాత ఇంకా ఐదున్నర సార్.
త్రీ థర్టీకి పుట్టపర్తి బస్సు వెళ్తుంది సార్.
అవును,
దాని తర్వాత ఇంకా ఐదు.
దాని తర్వాత ఫైవ్ థర్టీ, అక్కడ నుంచి ఫైవ్ థర్టీ నుంచి ఫ్లోటింగ్ స్టార్ట్.
ఫైవ్ థర్టీ
అంటే పగలు కావాలని కోరుకుంటున్నారు
అంటే అది కొద్దిగా పీక్ టైం కాదు సార్
అవును sir.
డే టైము కొద్దిగా మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి అయితే బాగుంటాయి సార్.
మనకు. డే టైంలో కొద్దిగా ఆ మధ్యాహ్నం త్రీ త్రీ
ఎంప్లాయీస్ చాలా మంది సఫర్ అవుతున్నారు సార్.
Four
గుంటకి
అవును sir, ఫోర్ థర్టీ అబో గుత్తికి పోవాలంటే చాలా కష్టం సార్
o'clock four thirty అట్లా ఉన్నా కూడా ప- పని జరుగుతుంది సార్ అది.
ఈవినింగ్.
అవును అవును సార్.
ఈవినింగ్. పత్తికొండ వరకు సూపర్ సార్, పత్తికొండ నుంచి సర్వీస్ లేదు,
ఆ, లేదు.
ఉమ్, ఉమ్.
గుత్తికి అస్సలు లేదు సార్. అసలు ఆర్డినరీ బస్సులు కూడా లేవు సార్.
అదే మనం ఇక్కడ ఉద్యోగం అయిపోతేనే వెళ్ళిపోయేలాగా ఉండాలి, అంతేనా?
అవును సార్,
ఫోర్ ఫోర్ థర్టీకి స్కూల్స్ ఏదన్నా అవి అవి
ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా.
గుత్తి నుంచి అనంతపురం నుంచి కూడా అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళం సార్,
అయిపోతుంటాయి. ఉన్నారు సార్,
బా ఓయమ్మా, ఆ.
జాబ్స్ జాబ్ చేసేవాళ్ళు సార్.
వాళ్ళకంటే పాస్ ఉంటుందా వాళ్ళకి?
కనీసం పాస్ తీసుకుంటారు, డైలీ అప్ అండ్ డౌన్ చేస్తారు. కనీసం పత్తికొండ నుంచి అయినా గుత్తికి ఆర్డినరీ అయినా పెడితే బాగుంటుంది సార్.
బాగుంటుంది. ఫోర్ ఓ క్లాక్ ఫోర్ ఫోర్ థర్టీకి కంపల్సరీ ఒకటి
మీరు ఆలోచన చేయండి దీని గురించి.
లేదంటే ఆదోని
పెడితే బాగుంటుంది.
అంటే కరెక్ట్గా ఆఫీస్ అయిపోయిన తర్వాత గుత్తికి వెళ్ళిపోయే ఏర్పాట్లు ఏదైనా ఉంటే చూడండి.
స్టూడెంట్స్ రెండు రెండు సార్
పిల్లలు ఎంప్లాయీస్ అందరు కలుస్తారు సార్.
ఫోర్ ఫోర్ థర్టీ
రెండు సర్వీసులు తిప్పాను Sir, ఆదరించాల, డబ్బులు తక్కువ వచ్చి క్యాన్సిల్ చేయాల్సిన పరిస్థితి.
Good time table.
రెండు సర్వీసులు పెట్టాను నేను.
ఒకసారి మళ్ళీ ట్రై చేయండి.
Okay sir,
ఎంతకాలం చాలా రోజులు ఉంటుంది కదా, వాళ్ళు అడుగుతున్నారు కదా ఒకసారి.
టూ సర్వీసెస్ పెట్టాను ఇక్కడ నుంచి గుత్తి.
నమస్తే అమ్మా, ఎక్కడికమ్మా? తిరుపతి.
అంటే అనంతపురం, అనంతపురం నుంచి తిరుపతి.
ఏమ్మా తిరుపతి?
అదే సార్ మా నేటివ్ అక్కడే.
నేటివ్ తిరుపతి ఇక్కడ
చావు అయింది.
నిన్న ఏదో ఏదైనా నేను రాత్రి వెళ్ళాను బస్.
యాక్సిడెంట్ అదే అది మా చిన్నాయన కొడుకు సార్. చిన్న చిన్నమ్మ చిన్నాయన కొడుకు కోడలు.
ఉన్నాను కూడా.
మళ్ళీ ఒక ఫోర్ మెంబర్స్
తిరుపతిలో ఎక్కడ ఉంటారు మీరు?
తిరుచానూరు సార్.
చెన్నై. మా అమ్మ అక్కడే ఉంటుంది తిరుపతిలో.
అవునా?
మాది శ్రీనివాసం ఎదురుగా ఉంటారు.
నేను టీచర్ టీచర్ సార్ నేను.
బిర్యానీ చేసి పెడతానంటే
ఆ, సార్, ఖచ్చితంగా సార్.
వస్తారా? ఏం చేస్తుంటారు?
Business sir.
ఆదోనే
Adoni Ballari sir.
Ballari.
Relation.
ఏమా మీరు కూడా ఆ పని మీద వచ్చారా? నమస్తే అమ్మా. ఇక్కడ ఆదోనే అమ్మా, పత్తికొండ.
Sir, three thirty three fifteen అట్లా వచ్చినాం సార్. గుత్తికి బస్సు లేదు సార్, మూడు గంటల సేపు.
అదే చెప్తున్నాడు ఆయన, త్రీ థర్టీకి బస్సు ఉంటే బాగుండు, లేదా ఫైవ్.
త్రీ థర్టీకి పోతుంది సార్. త్రీ థర్టీకి నుంచి ఇక్కడ నుంచి పుట్టపర్తి బస్ పోతుంది. దాని తర్వాత కొద్దిగా గ్యాప్ ఉంది సార్. ఫైవ్ థర్టీకి పెట్టాను ఈ ఎంప్లాయీస్ కోసమే ఫైవ్ థర్టీకి పెట్టాను. ఆఫీస్ నుంచి ముగించి వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీకి పెట్టాను.
కొంచెం అర్లీగా
ఓకే సార్.
ట్రై చేద్దాం. మీరమ్మా ఆదోనే ఉంటారమ్మా. రైట్. తిరుపతిలో ఏదైనా పని ఉంటే చెప్పండి, చేసి పెడదాం, సరేనా?
సరే సార్, మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ పార్థసారథమ్మా.
ఫోన్ నంబర్ అదే అదే తెలుసు సార్.
ఎమ్మెల్యే గారమ్మా, ఆదోని ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు.
మీకు మీకు పార్థా డెంటల్ తెలుసా?
ఆ, తెలుసు సార్.
పార్థా డెంటల్ చైర్మన్ నేనమ్మా.
ఓకే సార్, నంబర్ ఇవ్వండి sir.
Nine three triple nine five zero one zero five.
Nine three triple nine five zero. Okay sir, thank you sir.
Adoni R T C bus stand నుంచి మరొక మూడు కొత్త బస్సుల్ని ఈరోజు ప్రారంభిస్తా ఉన్నాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రెండున్నర నెలల కాలంలో పదకొండు కొత్త బస్సుల్ని ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి ప్రారంభించాం మనం. ఎందుకంటే ప్రజలకి మెరుగైన సేవలు అందించాల, సౌకర్యాలు బాగుండాలి, కొత్త బస్సులతో మరింత ఉత్సాహంగా ఉండాల ప్రయాణం, సురక్షితంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కొత్త బస్సుల్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఒకటి దీని ఈ ఈ రోజు స్టార్ట్ చేసిన వాటిలో ఒకటి హైటెక్ బస్సు అంటాం మనం. అంటే బాగా పుష్ బ్యాక్ ఉండి ప్రశాంతంగా నిద్రపోయే విధంగా వన్ ట్వంటీ డిగ్రీస్ పడుకునే విధంగా ఉండే అటువంటి పుష్ బ్యాక్ సీట్లు ఉన్నటువంటి ఒక బస్సు చెన్నైకి స్టార్ట్ చేశాం. దాంతో పాటుగా మిగతా రెండు కూడా శ్రీశైలానికే పెట్టాం. దీంతో ప్రజలు మరింత సేవలు పొందుతారని, మరింత మెరుగ్గా వాళ్ళ ప్రయాణాలు సాగిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను.
మనకి విద్యార్థుల కోసం విద్యార్థి బస్సులు పెడుతున్నారు కానీ చాలా గ్రామాలకు వెళ్ళడం లేదు సార్. మొన్ననే కొంతమంది విద్యార్థులు టైంకి రావడం లేదు, మేము కాలేజీలో పాఠాలు మిస్ అవుతున్నాము, మా భవిష్యత్తు నాశనం అవుతుంది, దయచేసి మాకు టైంకు బస్సులు వచ్చేటట్లు చూడండి అని ధర్నా కూడా చేసినారు సార్.
కొన్ని చోట్ల మనకు రిక్వెజిషన్స్ ఉన్నాయి. ఎవరెవరైతే రిక్వెస్ట్ పెడుతున్నారో వాళ్ళకందరికీ కూడా కొత్త రూట్లు శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎక్కడెక్కడైతే విద్యార్థుల కోసమైనా ప్రయాణికుల కోసమైనా సరే కొన్ని లూప్ లైన్లో రోడ్లు సరిగ్గా లేకుండా ఇప్పుడే మేము కొంత డిస్కషన్ కూడా చేస్తాం. సింగిల్ లైన్ ఉన్న చోట ఈ వర్షాల వల్ల కూరుకుపోతున్నాయండి బస్సులు, ఇది ఇబ్బంది పడతా ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా స్పీడ్ తగ్గించుకొని వెళ్ళండి అని చెప్తా ఉన్నాం. గుంతలమయం అయిపోయింది రోడ్లన్నీ అని చెప్తా ఉన్నారు. ఈ వీటిని కూడా మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ డెఫినెట్ గా రాబోయే రోజుల్లో రోడ్లు ఇంప్రూవ్ చేసుకోవడం, సైమల్టేనియస్ గా సర్వీసులు పెంచుకోవడం, రెండింటి మీద కూడా దృష్టి పెడతాం. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల సర్వీసులను కూడా ఇప్పుడు మనం చూస్తాం. ఆర్టీసీ బస్ స్టాండ్ లో కూడా మెరుగైన సేవలు అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ బస్సులకి ఆర్టీసీ బస్సులకు ఉన్న ఒక తేడా ఏమిటంటే, ప్రైవేట్ బస్సు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆపేసి ప్రయాణికులు ఎక్కించుకుంటుంటారు, దింపేస్తా ఉంటారు. వాళ్ళకని స్పెసిఫిక్ గా వసతులు ఉన్నటువంటి బస్ స్టాండ్ ఉండదు. వాళ్ళకి డిమాండ్ కూడా, ప్రజలు కూడా వాళ్ళ పక్క ఎక్కువ డిమాండ్ చూపించారు. ఆర్టీసీకి వచ్చేసరికి ప్రజల ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. వాటిని మరింత మెరుగు చేసుకోగలిగితే ఆర్టీసీ బస్ స్టాండ్ల పట్ల, ఆర్టీసీలో వాళ్ళకి వచ్చే సౌకర్యాల పట్ల ప్రజలు మరింత సంతృప్తిగా ఉంటారు.
విద్యార్థులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేసే అవకాశం ఉంది?
వీలైనంత వరకు మన దగ్గర బస్సులు ఉన్నాయి. అవసరం ఎవరెవరైతే రిక్వెస్ట్ పెడతారో వాళ్ళకి వయబుల్గా, అంటే మనకేంటంటే కనీసం ముప్పై నలభై శాతం అయినా సరే ఫిలప్ అయ్యే విధంగా ఉండాలి విద్యార్థుల కోసం అయినా సరే. ఒకరిద్దరి కోసం బస్సు నడపలేము. కనీసం ఒక యాభై సీట్లు ఉన్నాయనుకోండి, పదహైదు సీట్లు నిండినా కూడా చాలు, బస్సు నడపడం సాధ్యమవుతుంది. కాబట్టి ఎక్కడెక్కడైతే రిక్వెస్ట్ ఉందో అక్కడంతా కూడా బస్సులు నడపడానికి సిద్ధంగా ఉన్నాం. మీడియా గారు ఇక్కడే చేస్తారా?
రండి రండి.
పెద్ద సొసైటీ తరఫున మేమిద్దరము వైస్ ప్రెసిడెంట్, డైరెక్టరు, మా గ్రామస్తులు, నేను. తర్వాత ఇదేమో మా ట్రస్ట్ తరఫున ఇది ఒక పదివేలు.
ధన్యవాదాలు,
మీరు మా గ్రామానికి ఎప్పుడు వస్తారంటే మేము ఇప్పుడు సమం మిమ్మల్ని అడుగుతున్నాము.
ధన్యవాదాలు.
పెద్ద హరివనంకు sir sir first vehicles last vehicles మీరు రిప్రజెంట్ చేసిన తర్వాత కట్టాను సార్.
ఎందుకంటే రండి సార్, రావాలి సార్, మాకు చాలా bus వస్తున్నాయి సార్. సిరుప బస్సు వస్తూ ఉంది సార్, ఊర్లోకి వస్తారు.
Siruguppa బస్సు ఫస్ట్ ట్రిప్పు సిరుగు పెద్ద పెద్ద హరివనం, మళ్ళీ లాస్ట్
నెక్స్ట్ ఎక్కడ?
బస్ స్టాండ్ కోసం ఏమైనా డెవలపింగ్ కోసం ఏమైనా చేసి చర్య తీసుకుంటారా సార్? సార్ ఇప్పుడు అడుగుతున్నాను అడుగుతున్నాను సార్. ముందు ఉండే స్థలాలన్నీ బాగా ఇచ్చేసి డెవలప్ చేస్తే బాగా అవుతుంది సార్. చాలా మంది ఇదే ఇది ఎట్లుందంటే మొత్తం ఏరియా బస్ స్టాండ్ కాదు సార్, దాన్ని తీసుకొని మీరు బాగా చేస్తే బాగుంది.
ఆర్టీసీ బస్సులు ప్రారంభించిన తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్లో ప్రజల సౌకర్యాలు ఎలా ఉన్నాయని చూడడానికి వచ్చాను. ఒకటి నాకు కనిపించింది ఏంటంటే మంచినీళ్ల సౌకర్యాన్ని మరింత మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. నేరుగా ట్యాప్లో నుంచి నీళ్లు ఇస్తా ఉన్నారు. దీనికి మధ్యలో ఏదైనా ఒక ఫిల్టర్ లాంటిది ఏర్పాటు చేసి పైన ట్యాంక్లో నుంచి మనం ఆ ప్లాస్టిక్ ట్యాంక్ ఉంది, ఆ ట్యాంక్లోంచి నేరుగా నీళ్లు వచ్చే విధంగా కాకుండా మంచి ఫిల్టర్ పెట్టగలిగితే బయట నీళ్లు కొనుక్కునే అవక అవసరం తగ్గుతుంది. లేకపోతే ప్రతి ఒక్కదానికి పోయి ఎంతమంది ప్రయాణికులు బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు మంచినీళ్ళు బాటిల్ కొనుక్కోగలుగుతారు? మంచినీళ్ళ బాటిల్ ఇరవై రూపాయలు అంటా ఉన్నారు. బస్ ఛార్జ్ ఇరవై రూపాయలు నలభై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు మంచినీళ్ళ బాటిల్కి అయితే కూడా మంచిది కాదు. దీని మీద దయచేసి వెంటనే చర్య తీసుకొని మంచినీళ్ళ ఏర్పాటుని, నేను మళ్ళీ ఒక వారం పది రోజుల్లో వస్తాను, మంచినీళ్ళ ఏర్పాటుని బెటర్ చేస్తే, ఎందుకంటే ఆ పైపు కానీ ఆ తాగే విధానం కానీ అక్కడ ఉన్నటువంటి అంబియన్స్ కానీ మీరే వెళ్ళి నీళ్లు కొనుక్కోండి అన్నట్టుంది తప్ప నీళ్లు ఇక్కడ తాగండి అన్నట్టుగా కనపడతలేదు.
ఇంప్రూవ్ చే ఇంప్రూవ్ చేస్తాం సార్.
వందకు వంద శాతం దాన్ని చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే
అలాగే మెయింటెనెన్స్ కొంత ఇంప్రూవ్ చేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి హోటల్ ఫెసిలిటీస్ని కూడా బెటర్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని చోట్ల వాటర్ పడితే డ్రైన్ లేకపోవడం వల్ల నీళ్లు నిలిచిపోతున్నట్టుగా కనబడతా ఉంది. వాటికి కాలువలు చేసుకొని ఇక్కడ బురద లేకుండా ఈ బస్సులు నిలబెట్టేటప్పుడు కొంచెం ఈ పరిసరాలని కొంచెం మంచి చేసుకు మంచిగా పెట్టుకునే అవకాశం గురించి కూడా వెంటనే ఆలోచన చేస్తాం. ఇంకా కొంతమంది నేను బస్సులో తిరిగాను, బస్సులోకి ఎక్కి అడిగాను వాళ్ళని, వాళ్ళు కొన్ని టైమింగ్స్ కావాలంటున్నారు. గుత్తికి కొన్ని టైమింగ్స్ కావాలంటున్నారు, పత్తికొండకు కొన్ని, అనంతపూర్కి వేరే వేరే టైమింగ్లు కావాలని అడుగుతా ఉన్నారు. వాటిని కూడా ఒకసారి ట్రై చేయమని చెప్పి అడుగుతా ఉన్నాను. మెరుగైన బస్సు సౌకర్యం ఇవ్వడానికి ఏదైతే సాధ్యమవుతుందో అవన్నీ కూడా చేస్తాం. ఎందుకంటే నేను చెప్పాను, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రత్యేకంగా ఈ ఆర్టీసీ మీద కూడా దృష్టి పెట్టాం. పన్నెండు బస్సులు, పదకొండు పన్నెండు బస్సుల్ని కొత్తవి నేను ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఇక్కడ ఇనాగ్రేట్ చేశాం మనం. వీటిలో ఇంకా మంచి మంచి బస్సులు వస్తాయి. అవసరమైతే ప్రైవేట్ బస్సుల్ని కూడా మంచి గుడ్ కండిషన్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ బాగున్నటువంటి ప్రైవేట్ బస్సుల్ని కూడా హైర్ చేసుకుంటాం. ఆర్టీసీ అంటే నమ్మకాన్ని పెంచుతాం. ప్రైవేట్ బస్సుల్లోనో వెహికల్స్లోనో పోవాల్సిన అవసరం లేకుండా ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, ఆర్టీసీ బస్సులో ప్రయాణం క్షేమస్కరం అని చెప్పడానికి. ఎందుకంటే నిన్న చూసాం మనం, నిన్ననే ఆదోన్లో రోడ్ యాక్సిడెంట్ జరిగి ముగ్గురు ప్రాణాలు పోయినాయి, మిగతా ఇద్దరు చావు బతుకుల మీద ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు ఆ ఆర్టీసీ బస్సుల్లో ఉండవు. నేను కూడా అది చెప్తా ఉన్నాను అందరికి కూడా, ఆర్టీసీ బస్సుల్లో మెరుగైన సౌకర్యాలు ఇస్తాం. దయచేసి రిస్క్ తీసుకునేటువంటి ప్రయాణాలు చేయొద్దు ఎవరు కూడా. రోడ్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి, వర్షాలు పడతా ఉన్నాయి, గుంతలు ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్లతో ఎక్స్పీరియన్స్ లేనటువంటి వెహికల్స్ తీసుకొని ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని ఆదోని ప్రజలందరినీ నేను వినయ విన్నవించుకుంటా ఉన్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.